కూటి కోసమే కోటి విద్యలు. చూశారు కదా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నేను అడుగుతా. దేనికోసం?
అన్నం కోసమే.
అక్కడ చూసి చెప్పు.
అక్కడ.
దేనికోసం?
అన్నం కోసం.
కూటి కోసమే కోటి విద్యలు. ఈరోజు అందరితో కూడా భోంచేయడం, ఇప్పుడు అందరిని కూడా చూపిస్తున్నాను. చూశారు కదా, తల్లిగారు అందరినీ, మనం ఒక్కరు కాదు, ఇప్పుడు అందరినీ చూపిస్తున్నాం. అయితే అద్భుతం. ఈరోజు ఏంటంటే అందరితో కలిపి భోంచేయడం చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా మీరు కూడా ఈ విధంగా అనేక ప్రాంతాలకు వెళ్ళి మీరు కూడా భోజనాలు ఈ విధంగా మీ పుట్టినరోజు, పెళ్ళిళ్ళు అనేసారి చెప్తున్నాం. మీ పెళ్ళిళ్ళ రోజుకి, పుట్టినరోజులకి ఏదున్నా సరే చేసుకోవాలనుకున్నాం. ఈరోజు కొత్త కోడూరులో ఓల్డ్ ఏజ్ రూమ్లో ఈరోజు మనం ఈ విధంగా భోజనం. రా నాన్న, ముందుకు రండి. రారా. పోయినసారి కూడా శరత పుట్టినరోజు చూపించాం, మళ్ళీ చూపిస్తున్నాం. కోడూరులో ఓల్డ్ ఏజ్ రూమ్ ఈ విధంగా ఇది రెండోసారి రావడం. మళ్ళీ వీడియో పెడతాం. మీరు కూడా వీలైతే ఈ విధంగా అందరితో కూడా వచ్చి మీరు కూడా భోంచేయండి. మీకు వీలైనంత వరకు ఓల్డ్ ఏజ్ రూమ్లో ఉంది అంటే చాలామంది తల్లులు, చాలామంది తండ్రులు ఉన్నారు. వాళ్ళతో ఒక పూట భోజనం చేయడం చాలా గొప్ప విషయం. మిగతాదంతా వీడియో అంతా చూపిస్తున్నాను. ఖచ్చితంగా లాస్ట్ దాకా చూడటానికి మాత్రం ట్రై చేయండి. అందరికీ భోజనం వడ్డించడం చాలా కష్టముతో కూడిన పని కదా. అంటే వడ్డించడం అని ఎందుకంటున్నానంటే ఇది కోడూరు ఓల్డ్ ఏజ్ రూమ్. ఎందుకంటే చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు మన రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచం మీద ఉన్నారు. డబ్బులు ఎలా సంపాదించుకోవాలి అని ఆలోచన తప్ప పేదవారికి ఒక పూట అన్నం ఎలా పెట్టాలి అనేవారు పదుల్లో ఉంటారు. లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజల్లో దానం చేయాలనే ఆలోచన పదుల సంఖ్యలో ఉంటుంది. ఏది ఏమైనా సరే ఈరోజు చాలా అద్భుతం, అమోఘం. ఎందుకంటే కొంతమంది తల్లులకు అన్నం పెట్టడం చాలా గొప్ప విషయం. నేనైతే మన సోషల్ సర్వీస్ ద్వారా ఈ వీడియోని మీకు చేరవేస్తున్నాను. నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే మన ఆశ అదే, లేని వారికి అన్నం పెట్టాలి, ముసలి వారికి అన్నం పెట్టాలి, గొప్పవారికి అన్నం పెట్టాలి, ధనవంతులకు అన్నం పెట్టాలి. ఎవరికైనా సరే మనం భోజనం పెడుతూనే ఉండాలి. ఎందుకంటే కూటి కోసమే కోటి విద్యలు అనేది ఆలోచన. అందుకని ఏంటంటే ప్రతి ఒక్కరూ పేదవారైనా, గొప్పవారైనా, ధనవంతులైనా ఎవరైనా అన్నం తినాల్సిందే. మనం ఈరోజు సోషల్ సర్వీస్ ద్వారా మనం కూడా ఆ ప్రోగ్రాంలో పాల్గొనడం చాలా గొప్ప విషయం. నేను ఎప్పుడు చెప్తుంటాను, మీకు ఇంట్లో పెళ్ళిళ్ళైనా, పుట్టినరోజులైనా, లేకపోతే ఏ వేడుక చేసుకున్నా సరే ఒక 10 మందికి అన్నం ఎక్కువ వండండి, మీరు నన్ను పిలిచినట్లయితే నేను వచ్చి లేని వారికి అన్నం పెడతాను అని చెప్పడం జరిగింది.
ఆ దాంట్లో భాగంగానే ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరిగినాయి. శరత్ మనం పిలిచారు. జేడి లక్ష్మణ్ గారు బ్యాచ్ అన్నమాట. అందరం అక్కడ కనపడతారు కదా, ఆ అబ్బాయి ఖచ్చితంగా కొంచెం భోజనం పెట్టాలని ఆలోచనతో ఉన్నాడు కనుక మనం ఖచ్చితంగా భోజనం పెట్టాలి. ఎందుకంటే పుట్టినరోజు చేసుకున్నారు, ఇక్కడికి వచ్చి ఓల్డ్ ఏజ్ రూమ్లో భోజనం పెట్టడం జరిగింది. ఎక్కడ? Old age room, Koduru. కోడూరులో old age room ఉంది. వీళ్ళందరూ అక్కడే ఉంటారు. మీరు ఎప్పుడైనా పెళ్లి రోజు చేసుకోవాలన్నా, పుట్టినరోజు చేసుకోవాలన్నా ఖచ్చితంగా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి చేసుకోవాల్సిందిగా మీ అందరూ తెలియజేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను, ఇది రెండో వీడియో పెడతాను అక్కడి నుంచి. మీరు ఎవరైనా సరే ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలనుకుంటే ఆ ఓల్డ్ ఏజ్ రూమ్లో 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు వాళ్ళు పెద్ద పెద్దవారు ఉన్నారు. ఎందుకంటే మన తల్లి లాంటి వారు చాలామంది ఉన్నారు, మన తండ్రి లాంటి వారు కూడా చాలామంది ఉన్నారు. అందుకే మీకు వీలైనంత వరకు మీరు అక్కడ భోజనాలు తీసుకొచ్చి పెడతారని మీకు తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు భోజనాలు పెట్టినా సరే, లేదు అక్కడ మీరు అక్కడ పనిచేసే వాళ్ళకి మీరు డబ్బులు ఇచ్చినా వాళ్ళే భోజనం వండి పెడతారు. ఎందుకంటే 3 పూటలు పెట్టాల్సి వస్తుంది. పొద్దున్నే పెట్టాలి, మధ్యాహ్నం పెట్టాలి, సాయంత్రం పెట్టాలి. ఇలా ఖచ్చితంగా చూసినట్లయితే మేము కూడా ఒక పూట భోజనం పెట్టాలని మీకు ఆశ ఉంటుంది. ఇప్పుడు దాకా ముందుది వెనక్కి, వెనక్కి ముందు చూపించాను. వీళ్ళందరూ కూడా చాలా ప్రయాసపడి వచ్చారు. అందుకే వీళ్ళందరినీ ఖచ్చితంగా మనం సంతోషంగా, ఆనందంగా వీళ్ళని స్వాగతించాలి. చూశారు కదా, పాపం పాపం అనకూడదు, ఎందుకంటే మనం చేస్తున్న సోషల్ సర్వీసు అనేక ప్రాంతాలకు వెళ్ళాలి, అనేక సహాయం చేయాలి. అంటే మనకు సహాయం చేయమని కాదు, వాళ్ళు ఉంటున్న ఏరియాలో వాళ్ళు సహాయం చేయాలి. ఈ వీడియో ఎవరి దాకా వెళ్తుందో, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా 10 మందికి భోజనాలు పెట్టాలని ఒక ఆలోచనతో ఈ వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీ మీ గ్రామాల్లో, మీ మీ ఏరియాలో, మీ ఇంటి పక్కన ఎవరు ఆకలితో ఉన్నా సరే ఈ విధంగా ఒక పూట అన్నం పెట్టడకు మీ వంతు మీరు సహాయం చేయండి. ఎందుకంటే మనం ఎంతో ఖర్చు పెట్టుకుంటున్నాం, ఎంతో సంపాదించుకుంటున్నాం. ఓల్డ్ ఏజ్ రూమ్లో ఉన్నవారైనా, అనాథ ఆశ్రమంలో ఉన్నవారైనా, బస్ స్టాండ్ పక్కన ఉంటున్నవారైనా, రైల్వే స్టేషన్లో ఉంటున్నవారైనా, ఆ నైటు ప్లాట్ఫారం మీద చాలామంది పనుకుంటారు. అలాంటి వారికి మీరు ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఒక్క పూట అన్నం మీరు పెట్టినట్టయితే ఖచ్చితంగా మనం అందరం కూడా సంతోషంగానే ఉంటాం అనే ఒక భావన నాకు వచ్చి ఈ మాటలు మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా దేవుడు మనందరూ ఉన్నాడు. ఎందుకంటే మనం ఇంకా సజీవుల్లాగా ఉన్నామంటే ఇంకా మనం బ్రతుకున్నామంటే అది కేవలం దేవుని కృప. చూశారు కదా, ఆకలి ఆకలి అనేది ఎంత మనిషిని అతలాకుతలం చేస్తుందో కదా. చూశారు కదా, గొప్పవారైనా, మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా గొప్పవారైనా పేదవారైనా ధనవంతులైనా మనం సంపాదించుకున్నదంతా ఆ పూట కూటి కోసమే. వేల కోట్లు దాచుకుని ఎంతోమంది ఎవరికి చెందకుండా అయిపోతుంది. ఇలాంటి పేదవారికి, పేదవారిని నేను చెప్పట్లేదు, ఓల్డ్ ఏజ్ హోమ్ ఇది, పేదవారికి సహాయం చేయమని చెప్తున్నాను. ఇక్కడ ఉన్న తల్లిగారు ఏంటంటే ఇక్కడ అందరికీ భోజనం రెడీ చేస్తాడు. పొద్దున్న, సాయంత్రం, మధ్యాహ్నం 3 పూటలు చాలా ప్రయాసపడుతుంది. కాకపోతే తల్లిగారికి మనం ఖచ్చితంగా ఒక లైక్ చేసుకోవాలి. ఎందుకంటే వృద్ధాప్యంలో ఉన్న వారికి సేవ చేయడం అనేది మామూలు విషయం కాదు. చూసారు అందరూ ఆ వెయిటింగ్ అన్నం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా అన్నం రాలేదు. ముందు పెట్టింది ఏంటంటే రివర్స్లో చూపిస్తున్నాను. అంటే మన వీడియో చూసేవాళ్ళు పూర్తిగా చూడరు కదా, వీళ్ళందరూ అనమాట ఆ ఓల్డేజ్ రూమ్లోనే ఉంటారు. చాలా గొప్ప విషయం. ఎందుకంటే మీరు కూడా ఖచ్చితంగా ఇలాంటి ఓల్డేజ్ రూమ్లో ఏ రోజుకైనా మనం చేరాల్సి వస్తుంది అనుకుంటా బహుశా. ఎందుకంటే మనకు అంత గొప్ప భాగ్యం కూడా ఉంటుందని తెలియదు. ఆ వయసు దాకా కూడా మనం జీవించడం చాలా కష్టం. వాళ్ళు ఇంకా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఇంకా వాళ్ళ కాలం ముందుకు సాగుతూనే ఉంది. అయితే చూశారు కదా, ఐటెం చాలా ఉంది. క్యాటరింగ్ అదే భోజనంలో అయితే 1-2 కూరలే వండుతారు. మన క్యాటరింగ్ నుంచి వచ్చింది కాబట్టి 4 రకాల కూరలు, అది సాంబార్ అయినా, పెరుగు అయినా, చట్నీ అయినా, తాలింపు అయినా, అలా 4 కూరలు. ఇదిగో ఆ పుట్టినరోజు అది వేసుకున్నారు కదా, ఈయన ఈ బ్రదర్ది పుట్టినరోజు. ఈ బ్రదర్ పుట్టినరోజు సందర్భంలో ఓల్డ్ ఏజ్ రూమ్లో భోజనాలు అనేది పెట్టడం జరిగింది. ఈ బ్రదర్ గారిని కూడా మీరు దేవుని ప్రార్థించండి. ఆ బ్రదర్ గారు అనేక పుట్టినరోజులు చేసుకోవాలి, ఇలా అనేకులు సహాయం చేయాలి. చూసారు కదా, ఈ తల్లులందరూ ఆ బ్రదర్ని దీవిస్తున్నారు. చాలా గొప్ప విషయం. ఏదంటే ఈరోజు చాలామంది భోజనాలు తీసుకురావడం జరిగింది కాబట్టి మనం పార్టీకి సంబంధం లేదు, మతం సంబంధం లేదు, కులానికి సంబంధం లేదు. ఎవరైతే ఆకలితో ఉన్న వారికి ఒక పూట అన్నం పెడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేస్తాం. అది ఏ పార్టీకి సంబంధించిన వారైనా, ఏ మతస్థులైనా, ఏ కులస్తులైనా, ఎందుకంటే మనుషులందరూ ఒకటే కాదు కాబట్టి మనం సేవా కార్యక్రమం మనం ముందుకెళ్ళిపోతాం. అలా మీరు కూడా ఏదైనా ఏరియాలో ఇలా ఉన్నట్లయితే ఖచ్చితంగా మా నెంబర్ పెడతాను. మా నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఏది కావాలైనా మనం వీలైనంత వరకు అందుబాటులో ఖచ్చితంగా వస్తాం. అది పేదవారు కావచ్చు, ఎవరైనా ఒక పూట అన్నం కావాలన్నా మీరు మాకు చెప్పినట్లయితే ఖచ్చితంగా మీకు వచ్చి ఇచ్చేస్తారు. భోజనం అందుబాటులో. ఈయనే శరత్, ఈయన ఆధ్వర్యంలో ఇక్కడ దాకా వచ్చాను నేను. శరత్ చాలా ప్రోగ్రాలు చేసాం మా ఇద్దరం కూడా.
ఇంకా ఇంకా అనేక ప్రోగ్రాంలు నేను చేయాలి, లేని వారికి అన్నం పెట్టాలి అనే ఒక ఆశ. అందుకే ఎన్ని చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. ఖచ్చితంగా వీడియో షేర్ చేసుకోండి. మీరందరూ కూడా ఒక సేవకుల కుటుంబం అంటే క్రైస్తవులు ఉన్నారు, అంటే అందరూ వచ్చారండి, క్రైస్తవులు కాదు.
మండలం కొత్తకోడూరు ఓల్డేజ్ హోమ్లో మా అధ్యక్షుడు టిపి గూడూరు యువత అధ్యక్షుడు జన్మదిన వేడుకలు ఇక్కడ వృద్ధుల మధ్యలో జరుపుకోవడం జరిగింది. ముందుగా ఓల్డేజ్ హోమ్ వాళ్ళకి మాకు ఈ అవకాశం ఇచ్చిన ఓల్డేజ్ హోమ్ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఏడి లక్ష్మీనారాయణ మేము ప్రజల మధ్యలోనే ఉండాలని పుట్టినరోజు వేడుకలు కానీ ఏదో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. యూత్ కూడా ఆయన్ని అనుసరిస్తూ పుట్టినరోజు వేడుకల్ని లక్షల రూపాయన అట్లా లేకుండా 10 మందికి అన్నం పెడదాం, 10 మందితో గడుపుదాం అనే ఉద్దేశంతో మా అల్లుడు చెప్పడం జరిగింది. నాకు ఈ ఏర్పాట్లన్నీ చేసాం. ఇవన్నీ కోటేశ్వరరావు కానీ మస్తాన్ కానీ ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. రేపు సంవత్సరం ఇంకా కూడా ఒక 1000 మందికైనా అన్నదానం పెట్టే విధంగా మాకు దేవుడు అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఓల్డేజ్ హోమ్లో చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.